ఈ వీడియోలో Jeevi Vargam పేరు, విసర్జక వ్యవస్థ గురించి తెలుసుకోవచ్చు. ప్రోటోజోవా కణ ఉపరితలం నుండి వ్యాపనం ద్వారా, పోరిఫెరా, సీలెంట్రేటా నీటి ప్రసరణ అన్ని కణాల ద్వారా జరగడం వల్ల, ప్లాటిహెల్మింథిస్ జ్వాలా కణాలు, అనెలిడా నెఫ్రిడియా లేదా వృక్కాలు, నిమటోడా రెనెట్ కణాలు, ఆర్థోపోడాలో హరిత గ్రంథులు, మాల్పీజియన్ నాళికలు, మొలస్కా మెటానెఫ్రీడియా, ఇకైనోడెర్మేటా జల ప్రసరణ వ్యవస్థ ద్వారా విసర్జన జరుగుతుంది. సరీసృపాలు, పక్షులు, క్షీరదాలలో మూత్రపిండాల ద్వారా విసర్జన అనేది జరుగుతుంది.